గౌరవ వ్యవసాయ శాఖ మంత్రులు శ్రీ అచ్చెన్నాయుడు గారికి, స్థానిక మంత్రివర్యులు ఇరిగేషన్ శాఖ మంత్రులు శ్రీ నిమ్మ రామానాయుడు గారికి, హోంమంత్రి గారు శ్రీమతి అనిత గారికి, కలెక్టర్ గారికి, ఆచంట శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు పితాని సత్యనారాయణ గారికి, ఎమ్మెల్సీ రవీంద్ర గారికి, కమిషనర్ వ్యవసాయ శాఖ కమిషనర్ గారికి, ఢిల్లీ అధికారి ఢిల్లీరావు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఇతర అధికారులకు, అలాగే మీడియా వారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మనకి గతంలో ఎప్పుడూ లేని విధంగా జూలై నెలలో అధిక వర్షాలు, వరదల వలన మన నియోజకవర్గంలో కానీ ఆచంట నియోజకవర్గంలో కానీ దాదాపు 35,000 ఎకరాల్లో ఇక్కడ పంటలు నష్టపోవడం జరిగింది. దాని పరిశీలన నిమిత్తం ఈరోజు మంత్రివర్యుల బృందం అంతా కూడా ఈరోజు రావడం జరిగింది. అలాగే ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శాసనసభలో ప్రకటన చేసి ఈ రోజు పంట మునిగిన ప్రాంతాలను పరిశీలించాలని మంత్రి బృందాలకి తెలియజేసి వారిని పంపించడం ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి బాధ్యతను తెలియజేస్తుంది. 5 సంవత్సరాలుగా గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసి కాలువలు కానీ డ్రైనేజీలు కానీ కనీసం ఎక్కడ కూడా పూడికలు తీయకుండా, నీళ్లు రిమూవ్ చేయకుండా ఉండటం వలన, అదేవిధంగా స్లూయిస్లు కానీ లాకులు కానీ మెయింటెనెన్స్ అన్ని కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఈ రోజు ఇటువంటి పరిస్థితి కారణమైనటువంటి పరిస్థితి మనం అందరం కూడా చూడొచ్చు. ఈ రోజు ఇటువంటి పరిస్థితుల్లో అచ్చెన్నాయుడు గారి నాయకత్వంలో ఈ బృందం రావటం రైతులందరికీ కూడా ఒక భరోసా కల్పించి ఏదైతే పంటలు దెబ్బతిన్నాయో వారందరికీ కూడా న్యాయం చేసే విధంగా కూడా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. దానికి సంబంధించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వారికి త్వరితగతిన న్యాయం చేసి మరలా వాళ్ళు రైతులందరికీ కూడా పంటలకి సంబంధించి విత్తనాలు కానీ ఇతర సదుపాయాలు, ఆర్థిక సహకారం కానీ అందించడానికి ప్రభుత్వం కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మంత్రివర్గం దృష్టికి నేను తీసుకొచ్చేది ఒకటే, అటు వయ్యేరు డ్రైన్కి సంబంధించి ఏదైతే మనకు నందమూరు ఎక్విడెక్ట్ ఉందో, పాత నందమూరు ఎక్విడెక్ట్ కెపాసిటీని అక్కడ తీసివేసిన తర్వాత వరద సమయంలో అక్కడ వచ్చేటటువంటి వాటర్ ఫ్లో దాదాపు 24,000 క్యూసెక్లు వస్తుంది. దాన్ని కెపాసిటీ డౌన్ స్ట్రీమ్ లో ఉన్నటువంటి దుమ్మ దగ్గర ఉన్నటువంటి రెగ్యులేటర్ కానీ ఇవన్నీ కూడా తీసుకునేటటువంటి పరిస్థితి లేదు. కనుక దుమ్మ దగ్గర రెగ్యులేటర్ నిర్మాణం చేయాలి. అలాగే ఏదైతే కోనాల మద్దాపురం, వరిగేడు, దుమ్మ, అలాగే తిరుపతిపురం దగ్గర ఉన్నటువంటి మనకి స్లూయిస్ నిర్మాణాలన్నీ కూడా పూర్తిగా చేయాలి. అక్కడ కాలువలు పూర్తి కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఇటు గోస్తని జిఎన్బి కెనాల్ కూడా మనం డీసిల్టింగ్ చేయడం కానీ వాటికి సంబంధించిన లాకులన్నింటినీ కూడా పునర్నిర్మించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి మన ఇరిగేషన్ జలవనరుల శాఖ మంత్రి గారు, మన జిల్లా మంత్రి వర్యులు రామానాయుడు గారి ఆధ్వర్యంలో దాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా నాకు ఒక చిన్న సబ్మిషన్ అండి. ఈ నందమూరి అక్విడక్ట్ ఏదైతే ఎర్రకాలువ వస్తుందో దానికి వరద సమయంలో దాన్ని మనం అనంతపల్లి దగ్గర మన పట్టిసీమ లెఫ్ట్ కెనాల్లోకి మనం కొంచెం లిఫ్ట్ చేసుకోగలిగితే అక్కడ ఇంత ఫ్లో ఇక్కడ కిందకి రాదు. దాన్ని కూడా పరిశీలిస్తే బాగుంటుంది. అక్కడ ఒక చిన్న లిఫ్ట్ ఏర్పాటు చేసుకుని ఈ వరదని ఎర్రకాలువ పక్కనే అనంతపల్లి కాలువ వెళ్తుందండి, పట్టిసీమ కాలువ. కాబట్టి అక్కడ ఒక పాయింట్ పెట్టుకుని దాన్ని లిఫ్ట్ చేసుకోగలిగితే మనం అటు కృష్ణా డెల్టాకి నీరు అందించినట్టు ఉంటుంది, ఇక్కడ వరద బాధ కూడా తగ్గే విధంగా ఉంటుంది. అది కూడా దృష్టిలో పెట్టుకోవాలని మంత్రివర్యులు తెలియజేసుకుంటూ ఈ రోజు వెంటనే స్పందించి ప్రభుత్వం ఎప్పుడు కూడా గత 5 సంవత్సరాల్లో ఎప్పుడు వ్యవసాయాలు దెబ్బతిన్నా కూడా కనీసం సంబంధిత శాఖ మంత్రులు ఎవరు కూడా వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు వ్యవసాయ శాఖ మంత్రులు కానీ, డిజాస్టర్ మేనేజ్మెంట్ హోం శాఖ మంత్రులు కానీ, మన ఇరిగేషన్ శాఖ మంత్రులు ఎంత వెంటనే స్పందించి గత 5 రోజులుగానే ముందుగా రావాలి. శాసనసభ సమావేశాలు ఉండడం వలన ఇప్పుడు వచ్చి వెంటనే దాన్ని పరిశీలించినందుకు వారికి మన తణుకు నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
దయవుంచి అందరూ కూడా ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుంది. ఇది చాలా ఎమర్జెన్సీ కార్యక్రమం. దయవుంచి ఈవేళ రేపు శనివారం అని లేదా ఆదివారం అని మా ఫ్యామిలీస్ ఎక్కడ ఉన్నాయని చెప్పి దయవుంచి ఎవరు దీన్ని లైట్ గా తీసుకోవద్దు. ఈ 2-3 రోజులు ఏదైతే గోదావరి వరద తగ్గుముఖం పట్టి మళ్ళీ ప్రజానీకం అంతా కూడా వాళ్ళ గ్రామాలకి సురక్షితంగా వెళ్లే వరకు మనందరి బాధ్యత ఒక్క క్యాజువాలిటీ జరగకుండా ఎవరైతే ఈ కేంద్రాలకు వస్తారో పూర్వంలాగా నాకు తెచ్చారండి, ఎవరు పట్టించుకోవడం లేదు, పురుగులు అన్నం పెట్టారు, లేకపోతే మాకేమీ చూడడం లేదు, టాయిలెట్స్ లేవు, నీరు లేదు. ఎక్కడ ఎవరైనా సరే చిన్న టీవీలో వచ్చినా పేపర్లో వచ్చినా అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
దీనికి మీరు వెనకాడాల్సిన అవసరం లేదు. అన్ని రకాలుగా మీరు అక్కడ ఏర్పాట్లన్నీ చేస్తే దానికి కావాల్సినవి ఇమీడియట్ గా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తూ, అందరూ బాధ్యతగా తీసుకొని లంక గ్రామాల నుంచి ఇమీడియట్ గా వాళ్ళందరికీ కేంద్రానికి తరలించి అన్ని విధాల సహాయం చేయాలని చెప్పి కోరుతూ అందరికీ నమస్కారం.